హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈ welcome to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను బొంబాయి రవ్వతో హల్వా ఎలా చేసుకోవాలనేది చెప్పాలనుకుంటున్నా అండి. ఓకేనా? చాలా సింపుల్గా కొన్ని అంటే షుగరు, బొంబాయి రవ్వ, నెయ్యి ఈ మూడిటితోటే చక్కగా ఎలా సింపుల్గా చేసుకోవచ్చో ఇది అందరికీ తెలిసిన విషయమైనా కూడా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చు అనేది నేను చెప్పాలనుకుంటున్నా అండి. ఓకేనా? స్టవ్ వెలిగించేసుకొని నేను బాండీ పెట్టుకున్నాను. అందులో ఒక స్పూను నెయ్యి వేసేసుకొని ఫస్ట్ జీడిపప్పు అవి వేయించేసుకుంటానండి. జీడిపప్పు వేగిపోయినాయి చూసారా? ఇది ఇలా వేయించేసుకోవాలండి బొంబాయి రవ్వని. చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కప్పుతో నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాంతో నేను మూడు కప్పులు వాటర్ తీసుకుంటానండి. కొంచెం వాటర్ వేడి చేసుకొని అందులో కలుపుకోవటం కోసం నేను వాటర్ వేడి చేస్తున్నాను. ఓకే అండి, నేను వేడి చేసుకున్న వాటరు ఇందులో వేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా కలుపుకొని కాస్త ఉడికిన తర్వాత ఇది ఇలా కలుపుకుంటూ ఉండాలి. నేను కాస్త నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పట్టుద్దండి. నెయ్యి చక్కగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు నేను షుగర్ కూడా వేసేస్తున్నాను. ఓకే అండి, చూసారు కదా, చక్కగా మెల్ట్ అయిపోయిందండి షుగర్ అనేది ఇందులో ఈ రవ్వలో. ఇప్పుడు నేను ఇలాచి పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. కాస్త నెయ్యి, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా అండి, జస్ట్ కొంచెం.
ఓకే అండి, చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. చూసారా, మనం వేసిన నెయ్యి అనేది ఇలా పక్కకి ఇలా వచ్చేసేయాలండి. అలా వస్తే అయిపోయినట్టే. ఓకేనా? చాలా సింపుల్గా చేసుకునేది అండి. ఇంట్లో ఏదైనా స్వీట్ కావాలన్నప్పుడు చక్కగా ఈజీగా ఇది చేసేసుకోవచ్చు. అమ్మవారి ప్రసాదాలకైనా శుక్రవారం ఎప్పుడైనా సరే అమ్మవారికి స్వీట్స్ అంటే అంటే ఈ స్వీటు ప్రసాదాలు అంటే చాలా ఇష్టం అమ్మవారికి. సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనండి, చూడటమే కాదండి, దయచేసి మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఓకేనా? ఈజీ ప్రాసెస్లో మనము rava kesari ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి. బాగుంది కదా, చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉన్న ఈ రవ్వ కేసరిని మీరు లైక్ చేస్తే మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.